గుండె ఆరోగ్యానికి ఆయుర్వేదం మేలు చేస్తుంది. సర్వరోగ నివారణి అని అర్థం. తులసి ఆకులు డైరెక్ట్గా తీసుకోకూడదు. దీనిని నీటిలో కానీ మజ్జిగలో కానీ తీసుకోవడం మంచిది. మజ్జిగ అనేది సరి అయిన అనుపానం. ఉసిరికాయలు తినడం అనేది ఆరోగ్యానికి, గుండెకు ఎంతో మేలు. కానీ షుగర్ వ్యాధి ఉన్నవారు ఉసిరికాయలను తేనెలో నానబెట్టి తినకూడదు. ప్రాణాయామము, పంచకర్మ అంటే తైలమర్దనాలు ఉంటాయి. ఇవి కటి వలయము, నడుము చుట్టూ తైలమర్దన, వెన్ను వెన్ను పాము మొత్తము తైలమర్దన, అరికాలు నుంచి తుంటి వరకు తైలమర్దన, నస్య కర్మ, వమన కర్మ, ఈ రకంగా ఐదు కర్మలు ఉంటాయి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి పంచకర్మ చేయించుకుంటే మీ కారుకి ఇంజన్ సర్వీసింగ్ చేసినట్లుగా పనిచేస్తుంది.